అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రే ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్ర నమహం ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ పంతొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది షష్ఠి నక్షత్రం స్వాతి కరణం వనిజ విష్టి పక్షం కృష్ణపక్షం యోగం వృద్ధి రోజు బుధవారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు తుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఫిబ్రవరి నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నలుగు పాదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు ఉంటాయి మకర వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మకర వారికి బుధవారం నాడు మీ ఆలోచనను శక్తిని మీరు భౌతికంగా వాస్తవంగా ఏం జరగాలని అనుకుంటున్నారో దాని వైపుకు మరల్చండి అసలు సమస్య ఏమంటే మీరు ఇంతవరకు ఏదో జరగాలని ఆకాంక్షించారు కానీ దానికోసం ప్రయత్నించలేదు ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి కానీ ఖర్చు చేయడానికి పొనుకోవద్దు ఏమంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జోబులతో రావాల్సి ఉంటుంది ఈరోజు మీరు ఒక గుండె బ్రద్దలవ్వకుండా కాపాడుతారు పనిలో మీరు మరీ కోరుకుపోతుంటే మీ కోప ఆవేశాలు టెంపర్లో పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి పని విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మీకు దగ్గరైన వారితో మీ సమయాన్ని గడపాలి అనుకుంటారు కానీ మీరు చేయలేరు ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసించవచ్చు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది కొంతమందికి ప్రయాణం బాగా త్రిప్పుడు మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే ఆశ్చర్యకరంగా మీ సోదరుడు మిమ్మల్ని కాపాడడానికి వస్తాడు పరస్పరం సంతోషపడేలా చేయడానికి సమన్వయంతో ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ పనిచేయవలసిన అవసరం ఉన్నది సహకారం అనేది కీలకమైన ప్రధాన సూత్రం అని గుర్తుంచుకోండి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నారు కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి తద్వారా ఈ రోజును మీ జీవితంలో కల్లా అందమైన రోజుగా మలుచుకోండి ఈ రాశికి చెందిన వారు కార్యాలయాలు ఇతర విషయాలు కల్పించుకోకుండా ఉండటం మంచిది లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉన్నది మీరు ఈ రోజు మంచి నవలను కానీ మ్యాగ్జైన్ ని కానీ చదువుతూ కాలం గడుపుతారు వరుసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింక ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా చెప్పండి తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మీరు ఈ రోజు మీకు నచ్చిన పనులు చేయాలి అనుకుంటారు కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనుల్లో చేయలేరు జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది కానీ ఈ రోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనున్నది మీ జీవిత భాగస్వామి తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి ప్రేమ తాలూక పార్వస్యాన్ని అనుభూతి చెందండి ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి ఈ రోజు మదుపు చేయడం మానాలి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్ గా చేయవచ్చు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు దాంతో ఈ రోజంతా మూడీగా మారుతారు మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం సహ ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరతగతనం అవుతుంది ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామ్య తాలిక చిన్న చిన్న కోరికలను మీరు గనక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది దాన్ని అనుభూతి చెందండి మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు సలహాలు ఇస్తారు మీరు మీ భాగస్వామి రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసొస్తుంది మీ సానుకూలత వాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులను చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలుగుతో మీ సమయాన్ని వాడుకోండి మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్ గా చేయడానికి ప్రయత్నించండి కొంతమందికి వ్యాపారం విద్య అనుకూలిస్తాయి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి తొలినాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు రివైండ్ బటన్ ని నొక్కనున్నారు దండం విజయం లాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది కొద్ది మంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది మకరసవారికి బుధవారం నాడు కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు మకర రసవారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి విజయవంతమైన జీవితానికి ఇంటి నుంచి బయటకు రావడానికి ముందు బెల్లంతో కలిపిన నీటిని తీసుకోండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి